అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకుని పులివెందుల చిన్న రంగాపురంలో వెలసిన అయ్యప్ప ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. తెల్లవారుజామున పంచామృత అభిషేకం చేసి స్వామి ఉత్సవ విగ్రహానికి అన్నాభిషేకం, నిత్య ఆరాధన, నైవేద్యం, గోష్ఠి సమర్పణ నిర్వహించారు. సాయంత్రం 6 గంటలకు దేవస్థానంలో భజన కార్యక్రమం ఉంటుందని ఆలయ అర్చకులు సాయి తెలిపారు.
ఈరోజు స్వామివారి అయ్యప్ప స్వామివారి జన్మ నక్షత్ర సందర్భంగా పుట్టినరోజు కార్యక్రమాలు ఈరోజు దివ్యంగా జరిగినాము. ఏ విధంగా ఏ ఏ కార్యక్రమాలు ఏమి జరిగినది మా అర్చకులు సాయివారు మీకు వివరంగా చెప్తారు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మన యొక్క పులివెందుల చిన్నరంగాపురం యొక్క సంబంధించిన దేవస్థానములో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానమునందు స్వామివారి యొక్క జన్మదిన నక్షత్ర సందర్భముగా స్వామివారికి ప్రాతకాలమున పంచామృత స్వామివారికి అభిషేకం స్నపనం జరిగినది. తరువాత స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహానికి అన్నాభిషేకం యొక్క స్నపనం జరిగినది. తరువాత స్వామివారికి నిత్య ఆరాధన నైవేద్యం గోష్ఠి సమాప్తమైపోయినది. ఇప్పటి నుంచి ఒక యొక్క అరగంటలో స్వామివారి యొక్క అయ్యప్ప శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి యొక్క మూలమంత్ర హోమము మొదలు పెడుతున్నాం. తప్పనిసరిగా అందరూ ఈ యొక్క హోమానికి విచ్చేసి స్వామివారి యొక్క సేవలు పాత్రలు కావాలి. మరి యొక్క సాయంకాలం సమయమున 6 గంటల నుంచి ఈ యొక్క దేవస్థానమునందు భజన కార్యక్రమం ఉన్నది. తర్వాత ఈ యొక్క వచ్చిన భక్తాదులందరికీ అల్పాహారం ఉన్నది. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాధారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
వాణ్యేశ వంశ.